ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నీకు సంతానము కలుగజేయుదును. 2వ సమూయేలు 7వ అధ్యాయము 11వ వచనంలో దేవుడు ఈ యొక్క మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుడు దావీదుకు నలుదిక్కుల నుంచి శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తర్వాత తన నగరియందు కాపురం ఉండి నాతాను ప్రవక్తను పిలువనంపించి, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగర్లో నివాసం ఉంటున్నాను, నా దేవుని మందిరం డేరాల్లో నిలిచి ఉన్నది, కనుక నేను దేవునికి ఒక మందిరం కట్టిస్తాను, దేవదారు మ్రానులతో చక్కగా దేవునికి ఒక మందిరం కడతాను అని అన్నప్పుడు నాతాను ప్రవక్త, నీ హృదయంలో ఉన్నదంతయు కూడా దేవుడు సెలవిచ్చినట్లుగా నువ్వు చేయమని నాతాను ప్రవక్త సెలవిస్తూ వచ్చినాడు. కానీ దేవుడు దావీదుతో మందిరం కట్టించడానికి ఇష్టపడలేదు. ఎందుకనగా దావీదు అనేకమైన యుద్ధములు చేసి రక్తము ఒలికించిన విధానాన్ని బట్టి దేవుడు అంటున్నాడు, నేను నీకు సంతానము కలుగ చేయుదును, అతడు నాకు కుమారుడై ఉండి నాకు ఒక మందిరమును కట్టించును, అతడే సొలొమోను రాజు అంటున్నాడు. నేను నీకు సంతానము కలుగ చేయుదును, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. కనుక దేవుడు దావీదుకు సంతానం అనుగ్రహించి సొలొమోను ద్వారా దేవుడు తన మందిరమును కట్టిస్తానని వాగ్దానం చేస్తూ వచ్చినాడు. నేను అతనికి తండ్రినైందును, అతడు నాకు కుమారుడై ఉండును అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధంగా దేవుడు దావీదుకు సంతానము కలుగజేసి ఆ యొక్క సంతానము తనకు మహిమకరంగా దేవుడు చేసుకుంటూ వచ్చినాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దావీదు లాంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడుగా నడిచిన విధంగా మనము కూడా నడుచుకున్న బద్దులమై ఉంటున్నాం. దావీదు దేవుని చిత్తానికి శిరసా వహించినట్లుగా నీవు నేను ఆయన వాక్యానికి ఆయన చిత్తానికి లోబడినప్పుడు దేవుడు నీకును సంతానము కలుగజేసి ఆ సంతానం ద్వారా తన నామానికి ఘనత మహిమ తెచ్చుకునేవాడుగా ఉంటాడు. కనుక మనము మన యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభు మన పట్ల ఉద్దేశించిన సంకల్పానుసారంగా మనం నడుచుకునేదానికి ఇష్టపడే వారంగా ఉండాలి. ఆ రీతిగా ఉండుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక.